హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చక్కగా హోటల్ స్టైల్లో మన పెరుగన్నం CurdRice చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, ఇప్పుడు మనం ఏంటంటే హోటల్ స్టైల్లో పెరుగన్నం అనమాట. హోటల్లో మన CurdRice ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుందో అలా అనమాట అండి. అది ఇప్పుడు చూద్దాం ప్రాసెస్. ఇదిగోండి, మనం ఇప్పుడు చక్కగా CurdRice చేసుకుంటున్నాం కదండి హోటల్ స్టైల్లో. దానికోసం అని చెప్పేసి హాఫ్ గ్లాస్ రైస్ అండి బాగా మెత్తగా ఉడికిచ్చేసాను. ఈ ఉడికిన రైస్ని ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇదేంటంటే కొంచెం చల్లారి చల్లారనిద్దామండి. చాలా మెత్తగా ఒకేసారి వండేసుకున్నానండి. మళ్ళీ మనం చేయితో కూడా మంచిగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు మనం దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ అండి, ఒక పావు టు కొంచెం దగ్గర దగ్గర హాఫ్ టేబుల్ స్పూన్ అండి. మీకు ఎంత సరిపోతుందో తెలుసు కదా, అంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. దగ్గర దగ్గరగా హాఫ్ ప్యాకెట్ కర్డ్ అయితే వేసేస్తున్నానండి. చూడండి, వేసేసాక మనం మంచిగా కలుపుకోవాలండి. ఫస్ట్ గరిటతో కడిగే కలిపేద్దాము, తర్వాత చేయి పెట్టేద్దాం. చూడండి, మంచిగా భలే చక్కగా. దీనికి ఏంటంటే అండి, పులిచిన పెరుగు అయితే బాగోదండి, ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితేనే ఈ కర్డ్ రైస్కి బాగుంటుంది అనమాట. దీన్ని ఏంటంటే మనం జర్నీలో కానీ ఎప్పుడైనా మంచిగా తినేయొచ్చండి. చూడండి, ఒక గరిటెతోనే కాదు, మనం మెత్తగా వండేసాం కాబట్టి అండి దీంతో మనం మిక్స్ చేస్తున్నా కానీ మంచిగా సరిపోయింది. అదర్వైజ్ ఏంటంటే మనం చేయి పెట్టేసి కూడా మంచిగా మిక్స్ చేసుకోవచ్చండి, ఎలా అయినా చేసేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే అండి, ఉప్పు ఒకసారి టేస్ట్ చేద్దాము, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు మనం ఏంటంటే ప్యాకెట్ పాలు యూజ్ చేస్తున్నాం కదండి, దానికోసం ఏంటంటే ఇదిగో ఫ్రెష్ క్రీమ్ ఉంది చూసారా, ఇది కూడా అమూల్ వాళ్ళదండి. ఈ ఫ్రెష్ క్రీమ్ని నేను యాడ్ చేస్తున్నాను ఒక పావు కప్ అట్లా అనమాట. ఇదేంటంటే మంచి మనకి ఏదో బయట ప్యాకెట్తో తిన్నా ఒక ఫీల్ కాకుండా మంచిగా ఇంట్లో చేసుకున్న, ఇంట్లో మనం తోడు పెట్టుకొని బాగా మీగడతో ఉన్న పెరుగులాగా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి చక్కగా చూసారా అసలు. దీన్నండి కాసేపు పక్కన పెట్టేద్దాము. ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి. ఇక్కడ రైస్ చూడండి, చెయ్యి పెట్టి కలపకుండానే మనం రైస్ని ఇంత మెత్తగా వండేసుకున్నాం అనమాట. ఈ క్రీమ్ వేసిన తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకున్నాము. దీన్ని కాసేపు ఇలా పక్కన పెట్టేద్దాం. చూసారండి, ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా అసలు. దీన్ని ఒకసారి మంచిగా, మీకు ఇంకా మెత్తగా రైస్ అవ్వలేదని ఒక డౌట్ ఉంటే అండి, చక్కగా చేయి పెట్టేసేయండి. చేయి పెట్టేసి మీరు మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అట్లా చేసుకున్నా కానీ ఏమీ ప్రాబ్లం ఏమి ఉండదండి. మెత్తగా అయితే చక్కగా మన ఇంట్లో తిరిగే తినే పెరుగన్నానికి ఈ CurdRice హోటల్ వాటికైతే అండి ఇట్లా బాగా మెత్తగా రైస్ అవ్ అవ్వాలన్నమాట. ఇదిగోండి, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏంటంటే మనం చిన్న చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి, పచ్చివే. ఎందుకంటే చక్కగా దీనికి పట్టేస్తుంది అనమాట, తినేటప్పుడు మనకి బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే ఒకటండి.
ఇది కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇదేంటంటే తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం మనకి కారం కారంగా తగులుతూ ఉంటుందండి, బాగుంటుంది అనమాట. అలాగే కొంచెము కొత్తిమీర కూడా వేయండి. కొంతమందికి నచ్చదండి, నచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, కొంచెం వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం ఈ కొత్తిమీర కూడా వేసేద్దాము. అయితే ఇలా మనం పెరుగు సాల్ట్ ఇది కలిపెట్టిన ఇదైతే అండి మిక్స్ని మనము దగ్గర దగ్గరగా ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాక పోపు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. ఆ ట్వంటీ మినిట్స్ ఎందుకు పెడుతున్నానంటే చక్కగా ఈ రైస్కి ఈ పెరుగు మనం క్రీమ్ వేసాం కదా, ఇదంతా కూడా బాగా పట్టేస్తుంది ఉప్పు, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికోసం అని చెప్పి పక్కన పెట్టేయమని చెప్పానండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. చూసారా, మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేద్దామండి. ఇవన్నీ కూడా మంచిగా పట్టేసినాయి కదా. ఇప్పుడు పోపు పెట్టుకుంటాం కోసం అని చెప్పేసి మనము వేరే గిన్నెలోకి పెట్ ట్రాన్స్ఫర్ చేసేసాం. వేరే గిన్నెలో మనము పెట్టేసుకున్నామండి. చూడండి, అసలు చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఇప్పుడిప్పుడే తినేయాలనిపిస్తుంది కదండి. ఇవ్వండి, చక్కగా పెరుగంతా కూడా బాగుంది అన్నమాట. దీన్ని ఇదిగో చూసారండి, ఇలా గిన్నెలో పెట్టేసాము. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలన్నమాట. ఈ పోపు అంటే ఏంటంటండి, వేయగానే దీన్ని మిక్స్ చేసే పని లేదు. మనం ఎప్పుడు తినాలనుకుంటే చక్కగా వేడివేడిగా అప్పుడు మీ వేసేసుకుని కూడా తినొచ్చండి. ట్రావెల్లో కానీ లేకపోతే ఆఫీస్ కానీ వెళ్ళినప్పుడు ఈ కర్డ్ రైస్ని మనం తినాలంటే ఆ పోపు పెట్టుకున్నది పోపు అంతా కూడా ఒక బౌ చిన్న టిన్లో పెట్టేసుకోనండి. మనం తినేటప్పుడు యాడ్ చేసుకొని తింటే అది ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు అది చూద్దాము. ఎప్పుడు ఫ్రెష్గా ఆ తాలింపు వేసిందండి, ఫ్రెష్గా కలుపుకొని తింటేనే ఈ పెరుగుకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత అది కలుపుకోవాలన్నమాట. పోపు పెట్టేస్తున్నామండి. మనకి కొంచెం పోపు దినుసులు ఎక్కువ వేసుకోవాలన్నమాట. అలాగే ఆయిల్ వేసుకోవాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఈ పోపు దినుసులు బాగా ఆయిల్లో వేగాలన్నమాట. వేగపోతే బాగుండదు. అందుకు ఆ ఆయిల్ అయితే మనం పెరుగుకి యాడ్ చేసుకునే పర్లేదండి. చూడండి ఎలా అని చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకోండి, రిమైనింగ్ కొంచెం మిగిలిపోతుందండి, చేసేదేం లేదు. ఆయిల్ కొంచెం వేసేసి మన పోపు దినుసులండి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. తినేటప్పుడు కొంచెం ఫ్లేవర్ అదంతా కూడా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అవ్వగానే ఆయిల్ మనం ఇదిగోండి ఆవాలు వేసుకుంటున్నాం ఫస్ట్ ఆవాలు. అలాగే పచ్చిపప్పు అండి. చూడండి పచ్చిపప్పు పచ్చి శనగపప్పు అనమాట. ఇవి కూడా దగ్గర దగ్గర one and half tablespoon వేస్తున్నాను. బాగా వేగాలి, అందుకోసమే చెప్తున్నాను అనమాట. ఆయిల్లో మంచి వేగితేనే మన తాలింపు అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసేసాను అనమాట. ఇదిగోండి కొంచెం ఒక టూ ఎండుమిర్చి అనమాట. అలాగే ఇందులో అండి కొంచెం ఇలా బాగుంటుంది అనమాట. ఎలా అంటే కొంచెము ఇది ఏంటి పెప్పర్, పెప్పర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనకి అక్కడక్కడ తగిలి పచ్చిమిర్చి కూడా వేసాము, బట్ అది కూడా అలాగే లైట్గా అండి, ఇది ఆప్షనల్. అల్లం కూడా లైట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వద్దనుకుంటే వదిలేసేయండి. ఈ ఆయిల్లో ఫ్రై అయ్యండి, ఆ పెరుగు బాగుంటుంది అనమాట టేస్ట్, దానికోసం అని చెప్పేసి. చూడండి చక్కగా మన తాలింపు అనేది వేగిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసి దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే అండి జీడిపప్పు జీడిపప్పు అనేవి కూడా వేసుకోవాలండి. ఇవి కూడా మంచిగా వేగాలన్నమాట. కొంచెము లాస్ట్లో కరివేపాకు, ఇవన్నీ బాగా వేగాలండి. జీడిపప్పు ఇవన్నీ వేగితేనే బాగుంటుంది అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయినట్టుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మన తాలింపు చూసారు కదా, చక్కగా ఇట్లా జీడిపప్పు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ముందు కొంచెం జీడిపప్పు వేసుకోండి, మంచిగా వేగిపోతాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే అండి, మనం ముందుగా పెరుగు అన్నం కడిగి పెట్టుకున్నాం కదా, దానికి ఈ పోపు అనేది ఆయిల్ లేకుండా వేసేసుకోవాలన్నమాట. పైన తినేటప్పుడు కొంచెం కొంచెం కలుపుకుంటూ తినాలి. అప్పుడు మన హోటల్ స్టైల్ పెరుగు రైస్ అనమాట. అది తినేటప్పుడు చాలా బాగుంటుందండి, చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మన పెరుగన్నానికి యాడ్ చేసేద్దాం పోపుని. చూసారా, ఆయిల్ అంతా కూడా ఇట్లా కిందకి రావాలి. ఆయిల్ లేనిది మనము దీనిపైన వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది కొంచెం కొంచెంగా మనం మిక్స్ చేసుకొని తింటూ ఉంటే ఇంకా మన హోటల్ స్టైలు CurdRice అదిరిపోతుందండి. చూసారా, చక్కగా జీడిపప్పు అన్నీ ఇంతే అండి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడన్నా బాక్స్లో కానీ అలా పెట్టేసుకోనండి. ఇప్పుడు తినాలంటే అప్పుడు మనం కలుపుకొని తినేయొచ్చు అనమాట. ఇప్పుడు తినాలంటే ఇప్పుడు అనమాట డైరెక్ట్గా ఇట్లా మనము కలిపేసుకోవచ్చు. చక్కగా టేస్టీగా ఉండే మన హోటల్ స్టైల్ పెరుగన్నం కూడా ఎంతో ఈజీగా రెడీ అయిపోయిందండి. ఇంకా చక్కగా తినేయటం అనమాట. తినేటప్పుడు చక్కగా క్రంచీ క్రంచీగా తగులుతాయండి పోపు దినుసులు అన్నీ కూడా. మీకు నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే మంచిగా పచ్చిపప్పు ఇవన్నీ వేసాను అనమాట. అవి ఏంటంటే మనం తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. చూసారండి మన హోటల్ స్టైల్లో CurdRice అనమాట. ఇది చక్కగా మనం జర్నీ చేసేటప్పుడు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాక్స్లో కానీ ఇట్లా వేసి ఇచ్చామంటండి శుభ్రంగా తినేస్తారు పిల్లలు కూడా. మిల్క్ ప్రోడక్ట్స్ కూడా హెల్దీ కాబట్టి అండి, ఎప్పుడు పెరుగన్నం అన్న వాళ్ళకి బోర్ రాకుండా ఇట్లా అనమాట చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే కొంచెము చక్కగా మనము దానిమ్మకాయ గింజలు కూడా వేసుకోవాలండి. అవి అయితే నా దగ్గర లేవు, అందుకోసమని నేను వేయలేదు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, share, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.